Welcome to Agmarks. Sorakaya saagu చేస్తున్నారా? అయితే ఎక్కువ దిగుబడి రావాలంటే మీ భూమికి సరిపడా మంచి విత్తనం ఎంచుకోవటం చాలా ముఖ్యం. ప్రస్తుతం మార్కెట్లో లభ్యమయ్యే కొన్ని సొరకాయ విత్తన రకాలు, వాటి ప్రత్యేకతల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. సొరకాయ అనేది వేసవి కాలంలో ఎక్కువగా సాగు చేసే ముఖ్యమైన కాయగూర పంట. విత్తనాలు నాటిన 60 నుండి 75 రోజుల్లో కాయలు రావటం వల్ల, అలాగే తక్కువ నీటితోనూ తక్కువ ఖర్చుతోనూ త్వరగా పెరిగే పంటగా రైతులకు మంచి లాభాలను అందిస్తుంది. ఇందులో సుమారు 90% వరకు నీటి శాతం ఉండి వేసవిలో శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. దీని పోషక గుణాలు విశేషంగా ఉండి ఇందులో protein, thiamine, riboflavin, vitamin C, iron, magnesium, phosphorus వంటి శక్తివంతమైన పోషకాలున్నాయి. ఇది తేలికగా జీర్ణమయ్యే కూరగాయ కాబట్టి చిన్నవాళ్ల నుండి పెద్దవాళ్ల వరకు అందరికీ అనుకూలంగా ఉంటుంది. సొరకాయ గుజ్జు మలబద్ధకం, దగ్గు, తేలికపాటి అంధత్వం వంటి ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనమిస్తుంది. కొన్ని విషాలకు విరుగుడుగా కూడా పనిచేస్తుంది. ఆకుల కషాయం కామెర్లు తగ్గించడానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపే సహజ డీటాక్స్ ఆహారంగా ఇది ప్రసిద్ధి చెందింది. అలాగే కొవ్వు తగ్గించుకోవాలనుకునేవారు, రక్తపోటును నియంత్రించుకోవాలనుకునేవారు దీనిని ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల ఎంతో మేలు కలుగుతుంది. సొరకాయ సాగు చేయాలనుకునేవారు ఎలాంటి రకాలు ఎంచుకుంటే మంచి దిగుబడులు వస్తాయో తెలుసుకొని సాగు చేయటం చాలా మంచిది. అయితే మనం కొన్ని సొరకాయ రకాల గురించి చూద్దాం. మొదటిది పూసా సమ్మర్ ప్రోలిఫిక్ లాంగ్ అనే సొరకాయ రకం న్యూఢిల్లీలోని Indian agricultural research institute IARI ద్వారా స్థానిక జర్మ్ ప్లాజం ఆధారంగా అభివృద్ధి చేయబడింది. ఇది వేసవిలో పండించేందుకు ఎంతో అనుకూలంగా ఉండటంతో పాటు వర్షాకాలంలో కూడా సాగు చేయవచ్చు. దీని పండ్లు సుమారు 40 నుండి 50 సెంటీమీటర్ల పొడవు మరియు 20 నుండి 25 సెంటీమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంటాయి. సరైన పద్ధతిలో సాగు చేస్తే మంచి దిగుబడి లభిస్తుంది. పూసా సమ్మర్ ప్రాలిఫిక్ రౌండ్ కూడా అదే సంస్థలో స్థానిక విత్తనాల ఆధారంగా అభివృద్ధి చేసిన సొరకాయ రకం. ఇది బలంగా పెరిగే మొక్కలు ఇవ్వటంతో పాటు దాదాపు 15 నుండి 18 సెంటీమీటర్ల చుట్టుకొలత గల గుండ్రటి ఆకారంలో కలిగి ఉంటుంది. ఈ రకం అత్యంత అధిక దిగుబడి ఇచ్చే విశేషత కలిగి ఉంది. వేసవి కాలంలో ఈ రెండు రకాలు మంచి దిగుబడితో రైతులకు లాభదాయకంగా ఉంటాయి. పూసా మేఘదూత్ అనే సొరకాయ రకం కూడా 1971లో న్యూఢిల్లీలోని ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ IARIతో అభివృద్ధి చేసి విడుదల చేసిన పూసా సమ్మర్ ప్రాలిఫిక్ లాంగ్ మరియు సెల్ 2 మధ్య F hybrid రకంగా రూపొందించారు. ఇది వసంతకాలం మరియు వేసవి కాలాల్లో సాగు చేయడానికి అనుకూలం. ఈ రకం పూసా సమ్మర్ ప్రాలిఫిక్ లాంగ్ కంటే ఎక్కువ దిగుబడి ఇస్తుంది కాబట్టి రైతులకు ఇది మెరుగైన ఆదాయాన్ని కూడా ఇవ్వగలదు.
పూస మంజరి అనే రకాన్ని కూడా 1971లో అదే సంస్థ అభివృద్ధి చేసింది. ఇది రౌండ్ ఆకారంలో పండ్లను కలిగిన ఒక F1 hybrid రకం. ఇది పూసా సమ్మర్ ప్రాలిఫిక్ రౌండ్ మరియు సెల్ 11 మధ్య సంకరణం. దీని మొక్కలు బాగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. గుండ్రటి ఆకారంలో ఆకర్షణీయమైన పండ్లతో కూడిన ఈ రకం మార్కెట్లో డిమాండ్ కలిగిందిగా నిలిచింది. కళ్యాణ్పూర్ లాంగ్ గ్రీన్ అనేది మంచి దిగుబడి ఇచ్చే సొరకాయ రకం. ఈ రకాన్ని ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉన్న కళ్యాణ్పూర్ వెజిటబుల్ రీసెర్చ్ స్టేషన్ CSAUATలో అభివృద్ధి చేశారు. ఈ తోటకూర తీగలు బలంగా పొడవుగా పెరుగుతాయి. పండ్లు పొడవుగా ఆకర్షణీయంగా ఉండి తినటానికి కూడా బాగుంటాయి. ఈ రకం సొరకాయను వేసవి కాలంలో సాగు చేస్తే సుమారు 120 రోజుల్లో హెక్టారుకు 30 టన్నుల వరకు దిగుబడి రావచ్చు. అధిక దిగుబడి కోరుకునే రైతులకు ఇది మంచి ఎంపికగా ఉంటుంది. ఇక సామ్రాట్ అనేది కూడా అధిక దిగుబడి ఇచ్చే ఒక సొరకాయ రకం. దీన్ని మహారాష్ట్రలోని దహను ప్రాంతానికి చెందిన స్థానిక జర్మ్ ప్లాజం నుంచి ఎంపిక చేసి మహాత్మా పూలే కృషి విద్యాపీఠ్ రాహురి ద్వారా 1992లో విడుదల చేశారు. ఈ రకానికి చెందిన పండ్లు 30 నుండి 40 సెంటీమీటర్ల పొడవుండి ఆకుపచ్చ రంగుతో మంచి నాణ్యతతో కనిపిస్తాయి. పంటకాలం సుమారు 180 నుండి 200 రోజులుంటుంది. సరైన నిర్వహణతో ఈ రకం సొరకాయ హెక్టారుకు 40 టన్నుల వరకు దిగుబడిస్తుంది. దీర్ఘకాలిక పంట కోసం చూస్తున్న రైతులకు ఇది మంచి ఎంపికగా చెప్పుకోవచ్చు. ఇలా సొరకాయ పంటకు అనేక రకాలున్నాయి. వాటిలో ప్రతి రకానికి తగిన వాతావరణం, పండ్ల లక్షణాలు మరియు దిగుబడి సామర్థ్యం వేరుగా ఉంటుంది. రైతులు తమ ప్రాంత వాతావరణానికి, నీటి లభ్యతకు, మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా సరైన రకాన్ని ఎంచుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. పూస, కళ్యాణ్పూర్, సామ్రాట్ వంటి రకాలు మంచి నాణ్యతతో పాటు అధిక దిగుబడినిచ్చే విశేషత కలిగి ఉండటంతో ఇవి రైతులకు ఆదాయాన్ని పెంచే మార్గంగా నిలుస్తున్నాయి. అందుకే సొరకాయ సాగు చేసే ముందు రకాలను గమనించి శాస్త్రీయంగా సాగు పద్ధతులు పాటించడం ద్వారా మీరు మంచి దిగుబడిని సొంతం చేసుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే సొరకాయ వేసవిలో తక్కువ నీటితో వేగంగా పెరిగే పంటగా ప్రసిద్ధి చెంది 60 నుండి 75 రోజుల్లో కాయలు వస్తాయి. సొరకాయలో 90% నీటి శాతం ఉండి శరీరానికి చల్లదనం అందిస్తుంది. ప్రోటీన్, విటమిన్ సి, ఐరన్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. మలబద్ధకం, దగ్గు, అంధత్వం నివారణతో పాటు డీటాక్స్ ఆహారంగా పనిచేస్తుంది. అధిక దిగుబడికి తగిన రకాన్ని స్థానిక వాతావరణాన్ని బట్టి విత్తన రకాలను ఎంపిక చేసుకోవాలి. పూసా సమ్మర్ ప్రోలిఫిక్ లాంగ్ IARI అభివృద్ధి చేసిన రకం. వేసవి, వర్షాకాలంలో సాగు చేయవచ్చు. పండు పొడవు 40 నుండి 50 సెంటీమీటర్లు. పూసా సమ్మర్ ప్రాలిఫిక్ రౌండ్ గుండ్రటి ఆకారంతో అధిక దిగుబడి ఇచ్చే రకం. వేసవికి అనుకూలంగా ఉంటుంది. ఇక Pusa Meghdoot summer prolific long కంటే ఎక్కువ దిగుబడి ఇచ్చే F1 hybrid రకం.
పూసా మంజరి మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా గుండ్రటి ఆకారంలో ఉంటుంది. కళ్యాణ్పూర్ లాంగ్ గ్రీన్ ఉత్తర భారతదేశ రైతులకు అనుకూలమైన రకం. అధిక దిగుబడితో 120 రోజుల్లో 30 టన్నుల వరకు సాధ్యం. ఇక సామ్రాట్ రకం మహారాష్ట్ర నుండి అభివృద్ధి చేయబడిన దీర్ఘకాలిక రకం. 180 నుండి 200 రోజుల పంట కాలంతో 40 టన్నుల దిగుబడి సామర్థ్యం కలిగి ఉంటుంది.